అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. నేడు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనాలాభం కలుగుతుంది మరియు మీరు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా సంతోషంగా ఉంటారు. మీ బాధ్యతే ఏంటంటే మీరు కూడా వారిని సంతోషంగా ఉంచండి. ఎటువంటి వ్యక్తి నుండి అందే దీవెనలు మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. ఈరోజు ఒక కార్యక్రమంలో ఒకరిని కలుసుకుంటారు. వారి యొక్క సలహా వలన మీరు మీ ఆర్థిక స్థితి దృఢపరుచుకోగలరు. ఒక పాత ఒప్పందం మీకు సమస్యలను కలిగించగలదు. మీ కాల్ని మరీ పొడిగించడం ద్వారా మీ ప్రేమ భాగస్వామిని బాగా టీజ్ చేసి అల్లరి పెడతారు. మీరు ఖచ్చితంగా డెలివరీ చెయ్యగలను అనుకుంటేనే ఎవరికైనా దేనినైనా వాగ్దానం చెయ్యండి. ఒంటరిగా సమయము గడపటం మంచిది, కానీ మీ మనస్సులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి. కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో మీ సమస్యలను చెప్పుకోండి. భిన్నాభిప్రాయాలు ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలను సృష్టించవచ్చు. శ్రీవారు శ్రీమతి విషయంలో శుభ పరిణామాలు జరుగుతాయి. ప్రియతముల కోసం విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పందాలు, పోటీల్లో విజయం సాధిస్తారు. పెట్టుబడులపై మంచి ప్రతిఫలం అందుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో మార్పులకు అనుకూలమైన రోజు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఫార్మా, వైద్యం, వ్యవసాయం, హోటల్, క్యాటరింగ్ రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే విద్యా సంస్థల్లో ప్రవేశానికి అనుకూలం. చిన్నారులు ప్రియతముల నుంచి ముఖ్యమైన సమాచారం అందుకుంటారు. క్రీడలు, అడ్వర్టైజ్మెంట్, పాఠశాలల రంగాలకు చెందిన వారికి అనుకూలమైన రోజు. దుర్గాదేవి ఆరాధనతో మంచి ఫలితాలు అందుకుంటారు. ధనాలాభం విషయానికి వస్తే కుటుంబ సభ్యుల సహకారంతో ఆర్థికపరమైన లక్ష్యాలు సాధిస్తారు. భూమి, ఇల్లు కొనుగోలుకు అవసరమైన నిధులు సమకూర్చుకునేందుకు ప్రయత్నిస్తారు. ఆర్థిక విషయాల్లో మీ వైఖరిని సమీక్షించుకుంటారు. గోసేవ మేలు చేస్తుంది. ప్రేమ స్నేహం విషయానికి వస్తే విద్యార్థులు సత్ఫలితాలు సాధిస్తారు. అనుకున్న చోట అడ్మిషన్లు పొందుతారు. రవాణా, బోధన, స్టేషనరీ, ఏజెన్సీ రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. కాంట్రాక్టులు, అగ్రిమెంట్ల విషయంలో ఒక నిర్ణయానికి వస్తారు. మీకేది ఇష్టమో వాటినే చెయ్యండి. వ్యాపారాభివృద్ధి కొరకు మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ దగ్గరివారి నుండి మీకు ఆర్థిక సహాయము అందుతుంది. స్నేహికుంభు, కుటుంబ సభ్యులు మీకు ప్రోత్సాహాన్ని అందించుతుంటారు. ఆకాశం మరింత ప్రకాశవంతంగా, పూలు మరింత రంగులమయంగా, మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి మరింత మెరుస్తూ కనిపిస్తుంది. ఎందుకంటే మీరు ప్రేమలో మునిగారు. మరి తీరికలేని సమయము గడుపుతున్న వారికి ఈరోజు చాలా కాలం తరువాత సమయము దొరుకుతుంది. కానీ ఎక్కువగా ఇంటి పనుల కొరకు సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో భావోద్వేగపరమైన బంధాన్ని మీరు అనుభూతి పొందినప్పుడు తనతో ఆ శారీరక కలయిక అత్యుత్తమ అనుభూతిని మిగులుస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామితో లేక స్నేహికుంభతో కలిసి అంతర్జాలంలో సినిమాను వీక్షిస్తారు.
ఇది మీకు ఆహ్లాదాన్ని అందిస్తుంది. మీ స్నేహికుంభతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. కమిషన్ల నుండి విషయానికి వస్తే, డివిడెండ్ లు విషయానికి వస్తే లేదా రాయల్టీలు ద్వారా లబ్ధిని పొందుతారు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ఈరోజు వయసు వచ్చిన ఆడపిల్లలను అల్లరిపెట్టే ఈవ్ టీజింగ్ కి పాలుపడవద్దు. ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు. రోజు చివర్లో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గరి వారిని కలవడానికి వినియోగిస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి డిమాండ్లు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేయవచ్చు. మీరీరోజు పనులు పూర్తి చేయటం వలన మీ ఉన్నతాధికారుల ప్రశంసలు పొందుతారు. ఇది మీ మొహంలో చిరునవ్వుకు కారణము అవుతుంది. మీకు మీరే మరింత ఆశావహ దృక్పథం వైపుకి మోటివేట్ చేసుకోండి. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. లక్కీ సంఖ్య 9, లక్కీ కలర్ మెజెంటా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.